వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పదహారు నుంచి అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ విజయరామారావు, టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తెలిపారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో కలిసి క్షేత్రస్థాయి సమీక్ష నిర్వహించారు. ఏకశిలా నగరం ఒంటిమిట్టలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్సవాలు నిర్వహిస్తోంది. ఈ ఏడాది కూడా ఏప్రిల్ పదహారవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ విజయరామారావు, టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తెలిపారు. ఏప్రిల్ పదహారవ తేదీ సాయంత్రం అంకురార్పణతో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నట్టు వెల్లడించారు. పదహారున అంకురార్పణం, పదిహేడున ధ్వజారోహణ, పద్దెనిమిదిన స్వామి వేణుగాన అలంకారం, పంతొమ్మిదిన వటపత్రశాయి అలంకారం, ఇరవైన నవనీత కృష్ణ అలంకారం, ఇరవై ఒకటిన మోహిని అలంకారం, ఇరవై రెండున శివ ధనుర్భంగాలంకారం, అలాగే అత్యంత విశిష్టమైన స్వామి కళ్యాణం ఏప్రిల్ ఇరవై రెండున అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్టు తెలిపారు. బ్రహ్మోత్సవాలతో పాటు కోదండరామస్వామి కళ్యాణానికి హాజరయ్యే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అవసరమైనన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ జేఈఓ తెలిపారు. కళ్యాణోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయాల్సిన గ్యాలరీలు, భక్తులను అనుమతించాల్సిన విధానం, తాగునీరు, అన్నప్రసాదాల వితరణ ఏర్పాట్లపై సమీక్ష జరిపామన్నారు. వీటితో పాటు ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా పలు కళాఖండాలను ప్రదర్శించనున్నట్టు వెల్లడించారు.